తినడం సంగతి దేవుడు ఎరుగు గాని పాస్తా ని చూస్తేనే చిరాకు పడే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నేను కూడా ఒకప్పుడు ఆ బ్యాచే. బట్ నన్ను నమ్మండి, ఈ ప్రాసెస్ లో కనుక చేసుకొని తిన్నారంటే ఇంకా పాస్తా లవర్స్ అయిపోతారు మీరు. ఈ వీడియోలో నేను మీకు cheesy and cremee pasta ఎలా చేసుకోవాలో చూపిస్తా. ఫస్ట్ పాస్తాని కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ వేసుకొని ఓ త్రీ మినిట్స్ ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక పాన్ లో కొంచెం బటర్ వేసి సన్నగా తరిగిన వెల్లుల్లి, ఉడికించిన స్వీట్ కార్న్, మీడియం సైజ్ లో కట్ చేసుకున్న ఆనియన్, క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని ఓ రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇంకొక పాన్ పెట్టుకొని అందులో కొంచెం బటర్ వేసుకొని బటర్ లోనే ఒక టేబుల్ స్పూన్ మైదా వేసుకొని ఉండలేం లేకుండా మెత్తగా స్మాష్ చేసేసుకోండి. నెక్స్ట్ అందులోనే ఒక హాఫ్ లీటర్ మిల్క్ యాడ్ చేసి చిక్కబడేంత వరకు దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి వెజ్జీస్ అలాగే ఉడకబెట్టి పెట్టుకున్న పాస్తా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చివరిగా ఇందులో కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం ఆరిగానో, చిల్లీ ఫ్లేక్స్, చీజ్ వేసుకొని ఒకసారి కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారా ఎంత క్రీమీ అండ్ చీజీగా ఉందో? మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేసేయండి.